హలో హాయ్ అందరికీ. ఈరోజు మేము వినాయకుడిని పీఠం కదుపుతున్నాము. ఎందుకంటే మేము మా ఇంట్లో ఐదు రోజులు వినాయకుడిని ఉంచి నిమజ్జనం చేయాలని అనుకున్నాము. వినాయకుడిని ఫస్ట్ నిమజ్జనం చేయాలంటే ఒకరోజు ముందే పీఠం కదపాలి. అలా చేస్తే చాలా మంచిది. ఎవరైనా సరే ఫస్ట్ ఒకరోజు ముందు పీఠం కదిపే నిమజ్జనం చేస్తారు. మేము ఫస్ట్ అయితే నూట ఎనిమిది అష్టోత్తరాలు అనుకుంటూ దీపారాధన చేసి, నేను మా బావ ఇద్దరం కలిసి ఈరోజు దీపారాధన చేశాము. చాలా మంచిగా అనిపించింది. ఎందుకంటే ఆయనకు టైం కుదరదు, మార్నింగ్ లేసుడుతోనే ఆఫీస్కి వెళ్తాడు కాబట్టి హారతి ఇచ్చాడు ఆయనని. చాలా మంచిగా పూజ చేశాడు, చాలా నిదానంగా. పిల్లలు కూడా కొంచెం సతాయించలేదు ఈరోజు, కాబట్టి చాలా హ్యాపీగా ఉంది. ఇద్దరం మంచిగా మొక్కుకున్నాము దేవుణ్ణి. తర్వాత దేవుని దగ్గర పెట్టిన ఇరవై ఒక్క పత్రి, మొక్కజొన్న, చెరుకుగడ, దేవుని దగ్గర పెట్టిన ప్రసాదాలు అలా అవన్నీ పక్కకు తీసి పెట్టాము టేబుల్ పైన. కొన్నేమో పత్రిలు, పూలదండ, ఇంకా పత్రులు దేవుని దగ్గర పెట్టినవి ఎక్కడ పడితే అక్కడ వేయకూడదు. పారే నీళ్ళల్లో వేస్తే చాలా మంచిది. ఎందుకంటే ఎవరు తొక్కని ప్లేస్లో మాత్రమే ఆ పత్రులు మాత్రం వదిలిపెట్టాలి. అదే అందరికీ మంచిది. మంచిగా పూజ చేసుకొని తొక్కుల్లో వేస్తే చాలా బాగోదు కదా. దేవుణ్ణి ఎప్పుడైతే మనం కదుపుతామో అప్పుడు ఉద్వాసన మంత్రం ఖచ్చితంగా చెప్పాలి. ఎందుకంటే ఉద్వాసన మంత్రం చెప్తూనే దేవుణ్ణి కదపాలి.
యజ్ఞేన యజ్ఞమయజంత దేవాః తాని ధర్మాణి ప్రథమాన్యాసంతే హనాకం మహిమానః సచంతే యత్ర పూర్వే సాధ్యాః సంతి దేవాః.
మేము కూడా అలానే చేసాము ఉద్వాసన మంత్రం అనుకుంటూ. పీఠం కదిపాక మళ్ళీ ఒకసారి మా బావ మంచిగా దండం పెట్టుకొని కొబ్బరికాయ కొట్టి దేవునికి నమస్కారం చేసుకున్నాడు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my YouTube channel.